ఏపీలో chandrababu naidu గారు కొత్త పింఛన్లపై కీలక ప్రకటన చేశారండి. ఎప్పటి నుంచి కొత్త పింఛన్లు ఇస్తారు లేదా బోగస్ పింఛన్లు ఏరివేతకు ఏ టైం వరకు టైం తీసుకుంటారనే విషయంలో కీలక అప్డేట్ ఇచ్చారు. ఏపీలో కొత్త పింఛన్లపై ముఖ్యమంత్రి chandrababu naidu గారు కీలక ప్రకటన చేశారని టీడీపీ అఫీషియల్ వెబ్సైట్లో ప్రచురం చేశారండి. టీడీపీ కూటమి ప్రభుత్వానికి 100 రోజులు పూర్తయిన సందర్భాన్ని పురస్కరించుకొని ఇది మంచి ప్రభుత్వం అని మంచి మంచి కార్యక్రమాలు చేపట్టబడుతున్నామని చెప్తున్నారు. ఇందులో భాగంగా ప్రకాశం జిల్లాలో ఒక గ్రామంలో జరిగినటువంటి సమావేశంలో chandrababu పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏపీలో కొత్త పింఛన్ల గురించి chandrababu naidu కీలకంగా ప్రసంగించారండి. అక్టోబర్ నెలలో గ్రామ సభలు ఏర్పాటు చేసి అర్హులైన వారందరికీ పింఛన్లు అందిస్తామని, అక్టోబర్ నెల మొత్తం ఈ కార్యక్రమం మీదే ఉంటామని, అలాగే బోగస్ ఫేక్ పింఛన్ల మీద కూడా తీవ్ర చర్య తీసుకుంటామని చెప్పారు. అర్హులైన వారికి గుడ్ న్యూస్ వినిపించారు. అలాగే అక్రమంగా పింఛన్లు పొందుతున్న వారు కూడా బ్యాడ్ న్యూస్ వినిపించారండి. మరోవైపు ప్రతి నెల 1వ తేదీ పేదల సేవలో పేరిట కార్యక్రమం నిర్వహిస్తామని సీఎం కలెక్టర్ల దగ్గర నుంచి ఎమ్మెల్యేల వరకు ప్రతి ఒక్కరూ పేదల ఇంటి వద్దకు వెళ్ళి వారి కష్టాలు తెలుసుకొని సాయం చేయాలని సూచించారు.